నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ వీ ఛానల్ స్వాతంత్ర స్వాగతం ఈరోజు మనం చేయబోతున్నాం మిక్సీ గ్రైండరు రోలు ఇవి ఏటివి లేకుండానే ఈజీగా ఈజీ మెథడ్లో సంవత్సరంగా సంవత్సరాలు నిల్వ ఉండే చింతకాయ తొక్కును చూపించబోతున్నాను ఇలా ఈ తొక్కును ఒక్కసారి మనం రెడీ చేసుకొని పెట్టేసుకుంటే సంవత్సరాలు దీన్ని నిల్వ ఉంచుకోవచ్చు ఆ విధంగా చూపించబోతున్నాను అలాగే ఈ చింతకాయ తొక్కును ఇలా రెడీ చేసుకొని పెట్టేసుకుంటే మనకు ఇంట్లో ఏ కాయగూరలు లేనప్పుడు నోరు బాగా లేనప్పుడు నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు అలాగే వంట ఏం చేయాలో తోచినప్పుడు ఇలా మనము ఈ చింతకాయ తొక్కుతో పచ్చడి నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది గైస్ నేను దీన్ని చాలా ఈజీ మెథడ్లో చూపించబోతున్నాను దీనికి ముందుగా ఒక కేజీ చింతకాయలు తీసుకోవాలి అవి కూడా ముదిరినేటివి కాకుండా లేతవి కాకుండా ఇట్లా మీడియంగా ఉండేటివి తీసుకోవాలి ఇలా మీడియంలో ఉండేటివి తీసుకుంటే కన్నా మనకి మరి పుల్లకి కూడా ఉండవు ఈ చింతకాయలు టేస్ట్ రుచి చాలా బాగుంటాయి అందుకు ఇట్లా ఒక కేజీ చింతకాయలను తీసుకోండి ఇప్పుడు వీటిని బాగా కడుక్కోవాలి మన్ను ఉంటుంది కదా ఒక పెద్ద గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఎక్కువ నీళ్ళల్లోనే కడుక్కోండి గైస్ అప్పుడే మనకు దీనిలకు ఉండే మన్ను అంతా నీట్గా పోతుంది చాలా బాగా శుభ్రంగా కూడా అవుతాయి ఇలా చింతకాయలు అన్నిటినీ నీళ్ళల్లో వేసుకొని ఇట్లా చేత్ బాగా రబ్ చేస్తా బాగా రుద్ది బాగా కడుక్కోవాలి వీటన్నిటినీ ఇలా బాగా రబ్ చేసి బాగా కడుక్కున్న తర్వాత వీటన్నిటిని ఒక పొడి క్లాత్లోకి కాటన్ క్లాత్లోకి తీసుకోవాలి ఈ చింతకాయ తొక్కు చేసుకునేటప్పుడు మాత్రం ఒక్క చుక్క కూడా నీళ్ళు ఉండకూడదు చూడండి గేస్ అప్పుడే మనకు సంవత్సరం కాదు సంవత్సరాలు నిల్వ ఉంటుంది ఈ చింతకాయ తొక్కు ఇలా బాగా రబ్ చేస్తా కడుక్కోవాలి నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకోండి గేస్ చాలా బాగుంటుంది పచ్చడి అనేది ఇలా ఒక కాటన్ క్లాత్లోకి వేసేసుకొని బాగా నీళ్ళు లేకుండా తేమ అనేది అస్సలు ఉండకూడదు నీళ్ళు లేకుండా బాగా తుడుచుకోవాలి బాగా తుడుచుకున్న తర్వాత ఈ వీటన్నిటి ఒక ప్లేట్లోకి వేసేసుకొని పెట్టేసుకోండి కొంచెం ఆదబెట్టేస్తే సరిపోతుంది ఎండలో కాదు మామూలుగా నీళ్ళకి ఒక ప్లేట్లో వేసేసుకొని పెట్టేసుకోండి అవే ఆదిపోతాయి ఇలా ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా బాగా ఆదబెట్టేసుకోవాలి ఒక ఐదు నిమిషాలు పెట్టేసేయండి సరిపోతుంది తర్వాత దీంట్లకుండే ఇట్లా పైన దానిని తుంచేస్తే మనకి నాద కూడా వచ్చేస్తుంది చూడండి కేసు మనకి నాద కూడా వచ్చేస్తుంది ఇట్లా వీటన్నిటిని చిన్నగా తుంచేసుకుంటే దాంట్లో ఉండే నాదలు కూడా తీసేసుకోవచ్చు ఇలా నాదలన్నిటిని తీసేసుకుంటే పచ్చడి కూడా చూడడానికి కూడా బాగుంటుంది మనం తినేటప్పుడు కూడా నాదలందు రాకుండా ఉంటుంది ఇలా చింతకాయ చింతకాయలు ఇట్లా చిన్న పీసులుగా తుంచుకొని ఇట్లా నాదలని పక్కకు తీసేసుకోవాలి ఇప్పుడు నేను చెప్పాను కదా రోలు గ్రైండరు మిక్సీ ఏది ఉపయోగించకుండానే చేసుకునేది తిని ఎట్లా తయారు చేద్దామని చూద్దాము వీటన్నిటినీ మనము రోలు వాడడం లేదు మిక్సీ వాడడం లేదు గ్రైండర్ వాడడం లేదు ఈ కేజీ చింతకాయలకి సేదు అంటే రెండు వందల గ్రాముల కళ్ళు ఉప్పు వేసుకోవాలి కళ్ళు ఉప్పు మాత్రమే వాడాలి గేస్ నున్నుప్పు కాదు కళ్ళు ఉప్పు మాత్రమే వాడుకోవాలి ఇప్పుడు ఈ చింతకాయలు అన్నిటినీ దంచేసుకుందాం ఇట్లా ఒక గుండె తీసేసుకొని దంచుకోవాలి బండను క్లీన్గా తుడిచేసుకొని నీళ్ళు కూడా చల్లుకొని బాగా తుడిచి అప్పుడు మీరు దంచుకోవాలి గేస్ ఇలా అన్ని చింతకాయల్ని ఇలానే దంచేసుకోవాలి ఇదే కేసు నేను చెప్పింది ఏ మనం ఏమి ఇందులో మిక్సీ పడ్డంలే గ్రైండర్ పడ్డంలే రోలు కూడా పడ్డంలే ఇవన్నీ ఫస్ట్ కచ్చాపచ్చగా దంచుకోవాలి తర్వాత కొంచెం కొంచెం ఉప్పు అలాగే పసుపు కూడా వేసేసుకోవాలి ఇవి కూడా వేసేసుకొని ఇప్పుడు మనం బాగా నున్నగా అయ్యేట్లుగా దంచుకోవాలి మొత్తం ఫస్ట్ మాత్రం మనం కచ్చాపచ్చగా దంచుకోవాలి ఉత్త చింతకాయలు అయితే ఉప్పు పసుపు వేసినప్పటి నుంచి వీటిని బాగా మెత్తగా దంచుకోవాలి ఇలా చింతకాయలు ఇలా దంచుకొని పెట్టేసుకోవాలి బాగా దంచుకోవాలి ఇలా బాగా మెత్తగా దంచేసుకోవాలి చూడడానికి మనం గుండెతో ఎంత ఈజీగా చేసుకున్నామో ఇప్పుడు దీన్ని మనము ఒక జాడీలోకి తీసేసుకోవాలి జాడీ అన్న తీసేసుకోండి స్టీల్ పాత్రలు అయితే అసలు వాడద్దు అలాగే ఈ జాడీలోకి కొంచెం చింతకాయ తొక్కు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను మెంతులు వేసుకొని కలుపుకోవాలి ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత మిగతాదంతా కూడా దీంట్లోకి తీసేసుకోవాలి మిగతా చింతకాయ తొక్కునంతా కూడా దీంట్లోకి తీసేసుకోవాలి ఒక కేజీకి రెండు వందల గ్రాముల ఉప్పు పడుతుంది అంతే సరిపోతుంది మనకి పర్ఫెక్ట్గా అంతే గైస్ నేను ఒక జాడీలోకి తీసేసుకుంటున్నాను మీది మాత్రం స్టీల్ది వాడద్దు ప్లాస్టిక్దైనా వాడుకోండి జాడీ అన్నా వాడుకోండి గాజు సీసాలైనా కూడా పర్లేదు స్టీల్ది మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు గైస్ ఇలా దీన్నంతా దీనికి తీసేసుకొని జాడీకి దీన్ని మనము ఒక వారం రోజులు వదనివ్వాలి మనం మెంతులు వేసాం కదా ఆ మెంతులంతా బాగా పట్టేసుకుంటాయి మనకు చేదు కూడా ఉండవు మెంతులు బాగా ఊడితే దీన్ని బాగా ఊరబెట్టడం ఒక్కటే మనకు ఉన్న పని ఈ చింతకాయ తొక్కుతో మనము వంకాయ వేసుకొని మన వంకాయ కాల్చుకొని చేసుకోవచ్చు మిరపకాయలు వేపుకొని పల్లీలు వేసుకొని అట్లా చట్నీ చేసుకోవచ్చు దీంట్లోకి కొన్ని మిరపకాయలు వేపుకొని ఉల్లిగడ్డలు మగ్గ పెట్టుకొని కొంచెం పెరుగు వేసుకొని అట్లా చట్నీ చేసుకోవచ్చు చాలా రకాలు కూడా చేసేసుకోవచ్చు ఇప్పుడు వారం రోజుల తర్వాత మనము దీన్ని బయటికి తీసేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని పెట్టేసుకుంటే ఇంకా మనకు చింతకాయ తక్కువ మొదట గైస్ తినడానికి రెడీ అయినట్లు మనకు ఈ చింతకాయ అనేది ఒక వారం రోజులు కొడితే ఈ తొక్కుతో మీరు అన్నములోకి ఏదన్నా చట్నీ చేసుకునేటప్పుడు మాత్రము ఉప్పు మాత్రం వేసుకోవద్దు గైస్ ఒకవేళ ఉప్పు వేసుకోవాలనుకుంటే మాత్రము చూసి వేసుకోండి ఎందుకంటే మనకు ఆల్రెడీ మనము కళ్ళు ఉప్పు వేసి పెట్టుకున్నాం కదా కాబట్టి చూసుకొని ఉప్పు మాత్రం వేసుకోండి లేదంటే ఉప్పగా అయిపోతుంది మళ్ళీ చెప్తున్నాను చూడండి గేస్ ఇది తొక్కని చేయడానికి ఫస్ట్ తేమ అనేది అస్సలు ఉండకూడదు దానికి ఉండకూడదు జాడీకి ఉండకూడదు మన చేతులకు ఉండకూడదు చింతకాయకు ఉండకూడదు అలాగే మనం ఏదాంట్టు దంచుకుంటున్నామో దాంట్లోకి కూడా ఉండకూడదు అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు అనేది ఉండకూడదు అప్పుడే మనకు సంవత్సరాల పడి మనకి ఇది నిల్వ ఉంటుంది చూడండి కేసు అంతా వేసుకొని కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను ఇట్లా ఇట్లా ఉంటుంది మనకి చింతకాయ తొక్కు ఇంకా మనకు ఈ తొక్కు తేడానికి సంసిద్ధంగా ఉన్నట్లే గైస్ మీరు ఎన్ని రకాల చట్నీలు కావాలంటే అన్ని రకాల చట్నీలు చేసుకోవచ్చు ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గేస్ ఈ వీడియో కింద గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ కావాలంటే అండ్ కంటే నలబెట్టుకోండి గేస్ ఈ వీడియో కింద గైస్ బాయ్